ప్రజలకు కళ్ళగట్టినట్టుగా కనిపిస్తుంది. ఈరోజు ఒక ఆయన అమెరికాలో ఉండి ట్విట్టర్లో పెడుతున్నాడు, ఇంకొక ఆయన ఫామ్ హౌస్లో పడుకొని బయటకు కూడా వెళ్ళడం లేదు. ఇంకా వాళ్ళు మిగతా వాళ్ళు ఎవరెక్కడున్నారో ప్రజలు కూడా నిశ్చితంగా గమనిస్తున్నారు. కాబట్టి దయచేసి ఈ వరద సమయంలో బురద రాజకీయాలు చెయ్యకండి, నా సూచన. మీరు బురద రాజకీయాలు చేసిన తర్వాత మా కోమటిరెడ్డి గారు లేకపోతే మా మందుల శామిలో వాస్తవాలను మాట్లాడాల్సి వస్తే అది మీకు అది మీకు ఇంకా వినడానికి కూడా మీకు బాధ కలుగుతుంది. మీరు ఇట్లనే అబద్ధాలు చెప్తే మా వాళ్ళు నిజాలు ప్రజలకు చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి బురద రాజకీయాలకు స్వస్తి పలకండి. ఇప్పుడు రాజకీయాలు చేసే సందర్భం కాదు. అందరం క్షేత్రస్థాయిలో పర్యటనకు వెళ్లాల్సిన సంబంధ సందర్భము, క్షేత్రస్థాయిలో ప్రజలకు అండగా ఉండాల్సిన సందర్భము. మీకు బెయిల్ వచ్చిందంటే ఇరవై మంది ఎమ్మెల్యేలను వేసుకొని ఢిల్లీకి పోవడానికి మీకు సమయం ఉంటుంది. కానీ ప్రజలు కష్టాలలో ఉండి చనిపోతే ఎవరు కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ క్షేత్రస్థాయికి మాత్రం రారు. ఒకరు అమెరికా పర్యటనలో ఉంటారు, ఇంకొకరు ఫామ్ హౌస్లో ఉంటారు. మీరు ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాన్ని తప్పుపట్టే విధంగా ఖమ్మం జిల్లాలో జరుగుతున్న పర్య దీంట్లలో మంత్రులు పూర్తిగా అక్కడనే క్షేత్రస్థాయిలో, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎక్కడనో ఢిల్లీలో ఉంటే హుటాహుటిన రాత్రి రాత్రి బయలుదేరి ప్రజలకు అందుబాటులో ఉండాలి అని వారు పరిగెత్తుకొచ్చిండ్రు. నిన్న సీతక్క కావచ్చు, శ్రీధర్ బాబు కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, భట్టి గారు కావచ్చు, పొంగులేటి తుమ్మల గారు కంప్లీట్గా క్షేత్రస్థాయిలో వాళ్ళు ప్రజలలో ఉన్నారు. మొన్నటి నుంచి నేను నిద్రపోకుండా కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా అందరినీ పర్యవేక్షిస్తూ ఎక్కడికక్కడ అధికారులకు ఆదేశాలు ఇస్తూ కలెక్టర్లందరినీ అప్రమత్తం చేసి అన్ని శాఖల అధికారులను సమన్వయం చేసి వీలైనంత మేరకు ప్రజలను ఆదుకున్నాం. హైదరాబాద్లో మూసి వరదల నుంచి మొదలుపెట్టి హైదరాబాద్లో ఈరోజు రోడ్ల మీద వస్తున్న నీళ్లను కూడా పూర్తి స్థాయిలో తొలగించి ప్రజల్ని ఎక్కడికక్కడ ఆదుకునే ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి దయచేసి మీడియా మిత్రులకు కూడా నా సూచన ఒక్కటే, ఈ సమయంలో మనందరం కలిసికట్టుగా ప్రజలకు అండగా నిలబడాలి. ఈ ప్రభుత్వం నిబద్ధతతో పనిచేస్తుంది. ఎక్కడ ఏది జరిగినా మరుక్షణం ప్రభుత్వం అక్కడ ప్రత్యక్షం అవుతుంది, ఆ సమస్యల్ని పరిష్కరిస్తుంది, ప్రజలకు అండగా నిలబడుతుంది.